వైసీపీ బలం ఎక్కడంటే గ్రామాల్లోనే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అర్బన్ సెక్టార్ టీడీపీకే ఎక్కువగా ఓట్లేసింది. ఉన్నత వర్గాలు, మధ్యతరగతి ఇలా చాలా మంది ఉండే అర్బన్లో ఓటు ఎక్కువగా టీడీపీకి వెళ్తుంది. వైసీపీ పుట్టిన దగ్గర నుంచి ఓటు బ్యాంకు రూరల్లోనే పటిష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో చూసినప్పుడు వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ రూరల్ ఓటర్లు బాగానే ఓట్లేశారు అని అర్థమవుతుంది. ఆ ఓట్లన్నీ కలవబట్టే వైసీపీకి నలభై శాతం ఓట్ షేర్ లభించింది. అయితే వైసీపీని దెబ్బతీయాలంటే రూరల్ ఓటునే టార్గెట్ చేయాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అందుకే గ్రామ సభలను పెద్ద ఎత్తున నిర్వహించారు. గ్రామాలను అభివృద్ధి చేసేది కూటమి ప్రభుత్వమే అని చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్ వరకు అందరూ చెప్పారు. గ్రామాలకు తామే ప్రగతిదారులు చూపిస్తామని, వారికి దండిగా నిధులిస్తామని చెప్పారు. ఇక ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా వేలాదిగా గ్రామ సభలు జరగటం కూడా గొప్ప విషయమే. పైగా ఈ గ్రామ సభల్లో సర్పంచ్లు అధ్యక్షత వహించారు. అలా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్న సభల్లో సర్పంచ్లు హైలైట్ అయ్యారు. ఇక నిధుల విషయంలో నేరుగా ఇస్తామని చెప్పటంతో వారంతా ఖుషి అవుతున్నారు. నిజం చెప్పాలంటే నూటికి తొంభై శాతం మంది వైసీపీ మద్దతుదారులే ఉన్నారు. అయితే వారిని ఉదాసీనంగా చూడటంతో పాటు స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వకుండా వాటిని మళ్లించడంతో వారంతా క్షేత్రస్థాయిలో ఏమీ చేయలేక మిన్నకుండిపోయారు. ఈ క్రమంలో పంచాయతీలకు నిధులు కేటాయిస్తామని కూటమి ప్రభుత్వం చెప్పటంతో వారంతా కూటమి పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే అక్కడక్కడ టీడీపీ, జనసేన జెండాలు కనిపిస్తున్నాయి. వైసీపీకి అర్బన్ ఓటు బ్యాంకు పెరిగే అవకాశం లేదు. కానీ రూరల్లో టీడీపీ ఎత్తుగడలతో వైసీపీ దెబ్బపడేలా ఉంది. ఈ పరిణామాలు వైసీపీకి రాజకీయంగా ఇబ్బంది పెట్టేలా ఉన్నాయి.